Hey guys, welcome back to my channel. This is Hyndavi Rao. ఈ వీకెండ్ మేము సింపుల్గా shopping చేద్దాము అండ్ మనకు అన్ని బ్రాండ్స్ కవర్ అయ్యేలాగా దగ్గరలో ఉండాలి అని డిసైడ్ అయిపోయాం అనమాట. ఆలోచిస్తే మాకు దగ్గరలో జిఎస్ఎం మాల్ ఉంది చందానగర్లో. సో దానికి వెళ్ళిపోదాం అని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఆఫ్టర్నూన్ టైమింగ్ కాబట్టి పిజ్జా హట్కి వెళ్ళిపోయాము. ఇది ఫుడ్ కోర్ట్ ఫ్లోర్లో ఉంటుంది, థర్డ్ ఫ్లోరు. సో ఆ ఫ్లోర్లో పిజ్జా హట్లోకి అయితే వచ్చేసేసి పిజ్జాస్ ఆర్డర్ పెట్టేశాము. మేము ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని టేక్ అవే తీసేసుకున్నాము. అక్కడే మాకు సర్వ్ కూడా చేసేస్తారు. నాకు ఫ్రైస్ కావాలి, రాజుకి కోక్ కావాలి. అవి మాత్రం మెక్డీలో తీసుకొచ్చేసాడు అనమాట రాజు. సో ఇక మేమైతే పిజ్జాస్ వేడిగా ఉన్నాయి తినేసేద్దామని చెప్పేసి కట్ చేసేసుకుంటున్నాము. Nawabi chicken pizza and supreme chicken tikka pizza, ఇవి రెండు మా ఫేవరెట్. సో ఎప్పుడు వెళ్ళినా ఈ రెండే మేము ఆర్డర్ చేస్తాము. స్టార్టింగ్లో మేము మీట్ బాల్స్ది ఆర్డర్ చేసాం పిజ్జా, మాకు అంత నచ్చలేదు. సో అప్పటి నుంచి ఈ రెండింటికి స్టిక్ అయిపోయాము. ఎప్పుడు వెళ్ళినా ఇంకా డిఫాల్ట్గా ఇవే ఆర్డర్ చేస్తాము. ఫైనల్గా మా పిజ్జా తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాము. రావడం రావడం ఇక్కడ షూ స్టోర్ అయితే కనిపిస్తుంది. అండ్ that 60% discount అయితే పెట్టేసి ఉన్నాయి అనమాట. కొన్నిటి మీద 60, కొన్నిటి మీద 70 అలా పెట్టేసి ఉన్నాయి. అండ్ మెన్స్, కిడ్స్, లేడీస్ ప్రతి ఒక్కరికైతే ప్రతి ఒక్క సెక్షన్లో ఆఫర్స్ ఉన్నాయి. అసలు ఈ షూ స్టోర్కి రావడమే పాపమండి. నేను వెళ్ళిన ప్రతిసారి అసలు ఒక్కటన్నా కొనకుండా ఎందుకు రానో నాకే అర్థం కాదు. అక్కడ చాలా తక్కువ ప్రైస్కి ఉంటాయి, మంచి మంచి ట్రెండీ కలెక్షన్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు అన్ని మాల్స్లో కూడా పెట్టేసి ఉన్నాయి. అండ్ that ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. నేను ఆల్రెడీ యూస్ చేస్తున్న బ్లాక్ కూడా ఇక్కడే తీసుకున్నాను. నాకు చాలా చాలా మంచిగా అనిపిస్తాయి కలెక్షను. ఇదే మనం ఇంకా ఏదన్నా వేరే డిఫరెంట్ స్టోర్స్లో తీసుకుంటే మనకి 4000 అలా పెట్టేసి 50% ఆఫ్ ఇచ్చి 2000కి అలా ఇస్తారు. బట్ ఇక్కడ మాత్రం మనకి చాలా చాలా తక్కువ ప్రైస్లో రీజనబుల్గా అనిపిస్తాయి కలెక్షను.
డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. Daily wear, office wear and మనం ఏదైనా అకేషన్స్కి వెళ్ళినా కంఫర్ట్గా ఉండేవి ఎక్కువ ఉంటాయి. అండ్ రాజు అయితే కొన్ని కొన్ని పెద్ద హీల్స్ చూపించి ఇవి ట్రై చేయి, ఇవి ట్రై చేయి అంటాడనమాట. నాకేంటంటే ఫుట్వేర్ ఎప్పుడు కూడా వేసుకుంటే కంఫర్టబుల్గా ఉండాలి అండ్ ఎక్కువసేపు నడవాలనిపించాలి. నడిచినా కూడా కాళ్ళు నొప్పులు రావటం అలాంటివి ఉండకూడదు. సో నేను అలాంటివి ఎక్కువ చూస్ చేసుకుంటాను. ఉన్నా కూడా హీలు డీసెంట్ హీల్ ఉంటేనే నేను ఎక్కువసేపు హ్యాపీగా shopping చేసినా, వెకేషన్స్కి వెళ్ళినా సో కూల్గా ఉంటుంది. అందుకే నేను అలాంటివి ఎక్కువ చూస్ చేసుకుంటాను. ఇవి చాలా సింపుల్గా ర్యాండమ్గా అలా యూజ్ చేయడానికి బాగున్నాయి. ప్రైస్ కూడా 699 799 ఉందండి. ఇంకా మనకి వీకెండ్స్ వస్తే మంచి మంచి ఆఫర్స్ పెడతారు వీళ్ళు. వీక్ డేస్లో ఉండే ఆఫర్స్ కన్నా తక్కువ ప్రైస్లో ఉంటాయి. రాజు అస్సలు ఊరుకోవట్లేదు అనమాట. ఇవి నువ్వు ట్రై చేసి నాకు చూపించు అని వదలటం లేదు. వాటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చి అసలు వేసుకోవాల్సిందే అని. సో ఫైనల్గా ఒక్కటైతే ట్రై చేసి చూపించాను అనమాట రాజుకి. అప్పుడు సాటిస్ఫై అయ్యాడు. కొంతమంది అంతే అనమాట, జెంట్స్ ఎస్పెషల్లీ వాళ్ళకి నచ్చింది కాసేపు అలా చేస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు, లేకపోతే అవి తీసుకోమని నన్ను గొడవ అనమాట. సో వేసుకొని చూపిస్తాను వదిలేస్తాడని చెప్పేసి అలా వేసుకొని చూపించేశాను. బాగున్నాయి, పీచ్ కలరు సూపర్గా ఉన్నాయి, కానీ నాకు కంఫర్టబుల్గా కావాలని తీసుకోలేదు. అండ్ ఇవి ఏంటంటే టై చేసుకునేవి అనమాట. ఇవి చాలా రీజనబుల్గా ఉన్నాయి. 599 699లోనూ ఉన్నాయి. ఇవి సూపర్గా ఉన్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి అండ్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి అనమాట. శాండిల్ అయితే సూపర్ సాఫ్ట్ ఉంది. కాకపోతే ఇవి మనం ఇలాగా టై చేసుకోవాలి. ఇవి కొంచెం నాకు ట్రిక్కీగా అనిపించింది. నాకు వచ్చు, కాకపోతే పైన వైపు కొంచెం ఆక్వర్డ్గా కనిపిస్తుంది టై చేసినప్పుడు. ఆ నాట్స్ అన్నీ కూడా కొంచెం ఎత్తుగా వచ్చి అందుకనేసి నేను ఇంకా తీసుకోలేదు. బట్ శాండిల్స్ మాత్రం సూపర్ ఉన్నాయి. అండ్ దీంట్లోనే ఒక 4 కలర్స్ దాకా ఉన్నాయి అన్నమాట. సో కొన్ని అయితే మీకు షేర్ చేస్తాను చూడండి. అలా ర్యాండమ్గా పెట్టేసి ఉన్నాయి. కొన్నిట్లో సైజెస్ ఉన్నాయి, కొన్నిట్లో సైజెస్ కూడా లేవు. కలర్స్లో అయితే ఒకసారి చెక్ చేసి తీసుకోండి. సూపర్ సాఫ్టీగా ఉన్నాయి అసలు. మోస్ట్లీ ఉన్నాయన్నీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇక్కడ సైజెస్ వైజ్గా పెట్టేసి ఉన్నాయి అనమాట. ఇవి బ్లాక్, ఇవి చాలా నచ్చినాయి నాకు. అండ్ పైన వచ్చిన క్రిస్టల్స్ అన్నీ సూపర్గా డిజైనర్గా అనిపించినాయి. అండ్ ఇది వచ్చేసి 699 రూపీస్లో ఉన్నాయి. వీకెండ్స్లో మనకి కొన్ని స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. ఏ మాల్కి వెళ్ళినా సరే వీకెండ్స్లో కొన్ని స్పెషల్ ఆఫర్స్ ఉంటాయి. ఇవి కూడా సూపర్గా ఉన్నాయి. కాకపోతే సైజు ఓవర్ సైజ్ అయింది. 40 అయితే సరిపోతుంది, ఇది 41 సైజు. సో అందుకే సెట్ అవ్వలేదు. అండ్ రాజు కూడా ఈ షూ బాగుంది చూద్దాం అని చెప్పి ట్రై చేస్తున్నాడు. వీటిలో బ్లాక్ కలర్ తీసుకున్నాడు. ఇవేంటంటే బ్రౌన్ కలర్ వచ్చింది, కొంచెం కాఫీ బ్రౌను. ఇవి జీన్ మీదకి అంతగా సెట్ అవ్వవు అని చెప్తున్నా నేను. ఇవి వచ్చేసి సూపర్ డూపర్గా ఉంటాయండి ఈ శాండిల్స్, చాలా సాఫ్ట్గా ఉంటాయి. నేను అవే ట్రై చేస్తాను ఎప్పుడు. అండ్ రాజుకు కూడా అవే ఉన్నాయి. అవేంటంటే ఎక్కువసేపు నడిచినా ఎటువంటి ప్రాబ్లం రాదనమాట.
సో ఇక ఫైనల్గా అయితే బిల్లింగ్ చేయించేస్తున్నాను. నేను ఒక 2 పేర్స్ తీసుకున్నాను. రాజుకి ఆ షూస్ నచ్చినాయి కానీ అంతగా అనిపించలేదు, దేని మీదకి సెట్ అవ్వవని చెప్పి తీసుకోలేదు. బట్ చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో 2 కలిపి ఒకే బాక్స్లో పెట్టి నేను ప్యాక్ చేయించేసుకున్నాను. Then next ట్రెండ్స్కి వచ్చేసాను అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. రావటం రావటం అప్ టు 70% నడుస్తుంది కొన్నిట్లో. ఇది 30%లో ఉంది. బట్ నాకు ఇది ట్రౌజర్ బాగా నచ్చింది. సో ట్రై చేద్దామని చూస్తే ఫుల్ ఉందన్నమాట ట్రయల్ రూమ్. అందుకే ఆలోచిస్తున్నాను ట్రై చేద్దామా వద్దా అని. బట్ రాజు మాత్రం ఇది ట్రై చేసి నాకు చూపించు, సూపర్గా ఉంది అంటున్నాడు అనమాట. నేను స్టార్టింగే ఎల్ సైజ్ తీసేసుకున్నాను. ఎల్ సైజ్ చాలా లూజ్ అయిపోయింది, చాలా పెద్దదిలాగా అనిపిస్తుంది అనమాట. ఫ్లేర్ కూడా చాలా ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఎం సైజ్ ట్రై చేయంటున్నాడు అనమాట రాజు. సో అది కూడా ట్రై చేశాను, ఎం సైజ్ సరిపోయింది. అండ్ నెక్స్ట్ ఇంకా కొన్ని టాప్స్ కూడా ట్రై చేయి, బాగున్నాయి కదా అన్నాడు. ఎలాగో వింటర్ కాబట్టి స్వెట్ షర్ట్స్, టాప్స్ బాగున్నాయి, ట్రై చేయంటే ఇంకా చూస్తున్నాను అనమాట. నాకైతే ఈ వైటీ ఎంతసేపు నచ్చుతున్నాయి, వైటీ చాలా ఉన్నాయి. జుడియోలో కూడా తీసుకున్నాను, ఇంకా అందుకే వద్దని చెప్పి తీసుకోలేదు. ఫైనల్గా ఈ ట్రౌజర్ మాత్రం తీసుకున్నాను. అక్కడ బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళిన తర్వాత అది 70% డిస్కౌంట్ ఉందని చెప్పంగానే నేనైతే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోయాను. ఇంకా రాజు అడుగుతున్నాడు 70% మరి తీసుకోమంటావా అని, అందుకే నవ్వుతున్నాడు అనమాట రాజు. మేము 30%లో ఉంది తీసుకునేటప్పుడు, బిల్లింగ్కి వెళ్ళిన తర్వాత అది 70%లో ఉందంట. I'm so happy. So ఫైనల్గా తీసేసుకున్నాను. అది నాకు జస్ట్ 399 రూపీస్కే వచ్చింది. అజియో యాప్లో సెర్చ్ చేశాను, యాప్లో లేదు బట్ స్టోర్లో ఉంది. నేను తీసుకున్న తర్వాత చాలామంది వచ్చి అడిగారనమాట, ఈ ట్రౌజర్ ఎక్కడుంది అని. చాలామందికి చూపించాను నేను, అన్నీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయినాయి అక్కడే. రాజు అంటున్నాడు ఇంత తక్కువకి వచ్చిందిగా ఇంకోటి కూడా తీసుకో అని. సైజెస్ అన్నీ అయిపోయినాయి. నేను వచ్చినప్పుడైతే అన్ని సైజెస్ ఉన్నాయి. ఇక సరే అని చెప్పేసి సెంటర్కి అయితే వచ్చాము. మెయిన్గా వచ్చింది సెంటర్ కోసము. ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉంటాయి. రాజు కొంచెం shopping చేద్దాం అనుకున్నాడు, సో అందుకనేసి వచ్చేసాం అనమాట. ఇక్కడ కూడా కొన్ని ఆఫర్స్ అయితే ఉన్నాయి. రాజుకు కూడా కొన్ని నచ్చినాయి, ట్రై చేస్తున్నాడు. స్టార్టింగ్ నేను లేడీస్ సెక్షన్కి తీసుకొచ్చాను అనమాట, నేను కూడా లుక్ వేసుకొని వెళ్దాము అనేసి. సో నాది తర్వాత రాజు సెక్షన్కి వచ్చాము. నాకు అంతగా ఏం నచ్చలేదు, నేనేం ట్రై చేయట్లేదు. లీ కూపర్లో రాజుకి టీ షర్ట్స్ కానీ జీన్స్లు కానీ బాగా సెట్ అయిపోతాయి, యాప్ట్ అయిపోతాయి అనమాట. రాజుకి కావాల్సిన కలెక్షను కొన్నిటి మీద 50, కొన్నిటి మీద 70% డిస్కౌంట్స్ ఉన్నాయి. సో 50 కలెక్షన్లో కొన్ని ట్రై చేస్తున్నాడు తీసుకోవడానికి. అండ్ 70లో చాలా లిమిటెడ్ ఎడిషన్ ఉంది, బట్ కలెక్షన్ మాత్రం సూపర్గా ఉంది. రాజుకి కావాల్సిన ఫిట్టింగ్ కూడా ఉన్నాయి అని చెప్పేసి అవి కూడా ట్రయల్కి తీసుకొచ్చాడు. అండ్ ఈ షార్ట్స్ అయితే వెళ్ళిన ఎవ్రీ టైమ్ అసలు ప్రైస్ వచ్చేసి 1299, ఇప్పుడు మాత్రం ఆఫర్లో పెట్టేసి ఉన్నాయి 70%. ఇంకా రాజు అయితే ఇంకా అన్ని కలర్స్లో ఒక్కొక్కటి తీసేసుకుంటా అన్నాడు అనమాట. అవి కూడా కంఫర్ట్గా ఉంటాయి అండ్ జిమ్కి కానీ నైట్ వేర్కి సూపర్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వెళ్ళిన ఎవ్రీ టైం అడుగుతాడు, బుజ్జి ఒక్కటైనా తీసుకుంటా అని. 1300 రూపీస్ పెట్టి వద్దు బుజ్జి, ఆఫర్ పెట్టినప్పుడు తీసుకుందాం అంటా ఉంటాను అనమాట. సో ఫైనల్గా ఆఫర్ పెట్టారు కాబట్టి రాజు తగ్గేదే లేదనమాట. ఇంకా ఇవన్నీ జాకెట్స్ జెంట్స్వి సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ 70% డిస్కౌంట్లో ఉన్నాయి. సో అందుకే రాజు అయితే తీసేసుకుంటాను ఒక్కటైనా, చాలా బాగున్నాయి అని ఇంకా ట్రయల్ రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాడు. ట్రయల్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది చూసేద్దాము. ట్రయల్ రూమ్లో అయితే రష్యే ఉంటుంది, కొంచెం టైం అయిందనమాట, వెయిట్ చేశాను. షార్ట్స్ ట్రై చేసినవన్నీ ఇంకా నేను వీడియోస్ యాడ్ చేయట్లేదండి, షార్ట్సే కదా అని. ఇంక ఈ జాకెట్స్ అయితే బయటే ట్రై చేసేసాడు అనమాట షర్ట్ మీద. సో అవైతే చూపించేస్తున్నాను. తీసుకునేవన్నీ బాగున్నాయి, బట్ రాజుకి ఏంటంటే నాకేమో అంత అనిపించట్లేదు, ఇది కొంచెం చబ్బీగా అనిపిస్తున్నాను అంటున్నాడు అనమాట. నాకేమో ఈ 2 షేడ్ వచ్చింది, పైన లైట్ కలర్ కింద డార్క్ కలరు బాగుంది అంటే ఇంకా కాదు, ఇంకా నేను వేరే ట్రై చేస్తా అని చెప్పేసి వచ్చాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి 70% కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ మీదే ఉంది. సో ఈ గ్రీన్ దానికి వచ్చిద్దో రాదో తెలియదు. అండ్ దీనికి వచ్చేసి హుడీ కూడా లేదు. సో హుడీ లేకపోతే వద్దు అంటున్నాను అనమాట నేను. సో ఫైనల్గా అది లైట్ తీసేసుకున్నాడు. అన్ని బ్రాండ్స్ తిరిగేసి ఫిల్టర్ చేసేసాం అనమాట. ఫైనల్గా వచ్చేసే ముందు బిల్లింగ్ కౌంటర్కి వెళ్ళే ముందు ఇక్కడ మాకు పూమా బ్రాండ్వి 50% కనిపించినాయి. అన్ని బ్రాండ్స్లో 40 కొన్నిట్లో ఆఫర్ లేదు, కానీ పూమా మాత్రం 50% ఉంది. సో ఇంకైతే ట్రై చేస్తున్నాడు రాజు, జిమ్కి కానీ వాకింగ్కి జాగింగ్కి బాగుంటాయి. అండ్ నేనైతే వర్క్ వేర్కి చూసుకో అంటున్నాను, బట్ నాకు జిమ్కి కావాలని చెప్పి ట్రై చేస్తున్నాడు. ఇది బాగుంది, కాకపోతే అంత కంఫర్ట్ లేదు లోపల అంటున్నాడు అనమాట. కొన్ని కొన్ని అయితే ట్రై చేసి తీసుకోవాలి, షూ మాత్రం ఎప్పుడైనా కంఫర్ట్ కావాలి కాబట్టి. కాకపోతే కొన్ని లిమిటెడ్ ఎడిషన్ ఉంది దీంట్లో, సో ట్రై చేద్దాము అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది కంఫర్ట్ లేదు కాబట్టి వేరే తీయి చూస్తాను ట్రై చేస్తా అంటున్నాడు. నాకు ఈ గ్రీన్ కలర్ నచ్చింది, మెహందీ గ్రీన్, ఇది బాగుంది. ఇది వేటికైనా మనం వేసేసుకోవచ్చు ఫ్రీగా, హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి అంటున్నాను. సో ఇదైతే ట్రై చేస్తున్నాడు. రాజుకి ఏంటంటే కొంచెం గ్లేర్ కొట్టాలన్నమాట, అవి బాగా నచ్చుతాయి రాజుకి. సో రాజు టేస్టే నాకు కూడా కొన్ని కొన్నిసార్లు నచ్చిద్ది. కాకపోతే ఇది బాగుంది, శాండిల్ బాగుంది, కానీ లోపల కుషన్ బట్ నాకు అంత లుక్ లేదు అంటున్నాడు. ఇవి అంత జిమ్ వేర్కి కూడా అంతగా వర్కౌట్ అవ్వదు, వద్దు అంటున్నాడు అనమాట. ఈ బ్లాక్ అయితే నాకు అస్సలు నచ్చలేదు, ఇది ఏదో స్కూల్కి వెళ్ళినప్పుడు వేసుకున్న షూలా అనిపించింది నాకు. సో కొన్ని కొన్ని అంతే ట్రై చేసి తీసుకోవాలి. ఈ రెడ్ మాత్రం ఇద్దరికీ నచ్చింది. ఎప్పుడన్నా అకేషన్కి వెళ్ళినప్పుడు సూపర్గా ఉంటుంది కదా, అండ్ ట్రెక్కింగ్కి ఎస్పెషల్లీ బాగుంటుంది అని అనేసి నేను అంటున్నాను అనమాట.
రాజుకు కూడా నచ్చింది, కాకపోతే ఇంకా అది ఆఫర్ రావట్లేదు, ఎక్కువ ఆఫర్ రావట్లేదు అని చెప్పేసి మాకు నచ్చినట్ల మీద ఎక్కువ ఆఫర్స్ రావు ఎప్పుడు కూడా. అండ్ నేనైతే కొన్ని ఫుట్వేర్ ట్రై చేశాను. ఇంకా ఫైనల్గా షార్ట్ లిస్ట్ చేసినవి అన్నీ కూడా బిల్లింగ్ అయితే ఏం చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ బిల్లింగ్ కౌంటర్ అయితే ఎన్ని చోట్లకి తిరిగామో ఫుల్ రష్ ఉందనమాట. సో ఫైనల్గా ఇది ఒక కార్నర్లో ఉంది, ఇది అంత రష్ లేదు, ప్రశాంతంగా ఉంది. సో కాసేపు అలాగా సోఫాస్ ఉంటాయి కాబట్టి కాసేపు అలా కూర్చొని బిల్లింగ్ చేయించుకున్నాము. ఫుల్ టైర్డ్ అయిపోయాము, ఆల్మోస్ట్ నైట్ అయిపోయింది. ఇంకా క్రౌడ్ అంతా క్లియర్ అయిపోయింది అనమాట. ఇంకా సోఫా ఉంటే అక్కడ కాసేపు కూర్చున్నాము చిల్అవుట్ అవ్వటానికి, ఎందుకంటే shopping అంతా చేసి టయర్డ్ అయిపోయాం అనమాట. ఇంకా ఇక్కడ గాగుల్స్ కూడా కొన్ని కొన్ని బ్రాండ్స్ 40, కొన్ని బ్రాండ్స్ 50 పెట్టేసి ఉన్నాయి. ట్రై చేయాలనుకుంటే ఇక్కడ మనకి ఎక్కువ బ్రాండ్స్ ఉంటాయి కాబట్టి అన్ని బ్రాండ్స్ కవర్ చేసుకుంటూ ఆఫర్స్ కూడా మనకు ఒకే చోట తెలిసిపోతుంది కాబట్టి బెస్ట్ వన్ అనమాట. ఇంకా రాజు కూర్చొని తీసుకున్నవన్నీ చూసుకుంటున్నాడు. అండ్ ఈ టాంజెంట్ కూడా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ షేడ్ వచ్చింది, ఇక్కడ సరిగ్గా పడట్లేదు కానీ ఈ గ్రీన్ షర్ట్ రాజుకి లేదు, సో అందుకే తీసేసుకున్నాడు అనమాట. ఇవన్నీ సూపర్ అఫోర్డబుల్ ప్రైజెస్లో వచ్చేసినాయి. సో ఇంకా రాజు అన్నీ చూసేసుకున్నాక ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట, బయటికి వెళ్తున్నాం ఇంకా మేము. ఇంకా ఆల్మోస్ట్ టైం అయితే 9 అయిపోయింది, ఇంకా క్రౌడ్ కూడా లేరు, ఇంకా ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం అయిందనమాట. ఎప్పుడు ఆఫ్టర్నూన్ 1కి వెళ్తే మాకు 9కి shopping కంప్లీట్ అయిపోయిందనమాట. ఈ వ్లాగ్ మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఆఫర్స్ అయితే లిమిటెడ్ ఆఫర్స్, మీరు వెళ్ళినప్పుడు లేకపోతే నన్ను అయితే తిట్టుకోవద్దండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye, see you.